మాకు ఇంటికి వచ్చి ఇస్తుండ్రయ్యా వాలంటీర్లు. మాకు జగన్ ప్రభుత్వమే కావాలి. మాకు మేము పోవాలంటే పోలేము, కాళ్ళు లేవు. ఆడికి పోవాలంటే నడక నడకలేదు. జగన్ నన్ను ఇంటికి వచ్చి ఇచ్చిండ్రు. ఇప్పుడు ఏది లేకుండా ఈ రకంగా మేము పోవాలంటే ఎట్టపోయామయ్యా.
ఆ ముసలమ్మ లేకతలా ఇంటి ముసలమ్మ, మా పరిస్థితి ఏంది? మా పరిస్థితి ఏంది? మేము వచ్చి ఇంట్లోకి వచ్చి ఇచ్చేవాళ్ళు ఎందుకు జడగ ఎందుకు జడగొడుతున్నాడు? నా మూడు చచ్చిపోయి నలభై సంవత్సరాలు, నాకు పెన్షన్ లేదు ఇంతవరకు. జగన్ గారు వచ్చిన తర్వాత నా పెన్షన్. నాకు ఇళ్ళకి వచ్చి బియ్యం ఇస్తున్నారు, ఇళ్ళకి వచ్చి మాకు పెన్షన్లు ఇస్తున్నారు. వీడు మధ్యలో జడగొట్టేది ఏంది? మధ్యలో వీడు చెడగొట్టేది ఏంది? చంద్రబాబు నాయుడు గారు వాడు చెడగొట్టేది ఏంది? మరి నా పరిస్థితి ఏంది? నేను ఎక్కడ పోయి తెచ్చుకోవాలి? ఎక్కడి నుంచి అవ్వాలి? ఎక్కడ పోయి నేను తీసుకొచ్చుకోవాలి? ఎక్కడ పోవాలి? నడవని పరిస్థితి.
జగనన్నకు ఓటు తప్పకుండా వేస్తాము. ఏనా ఈ చంద్రబాబు పెట్టే ఫిట్టింగులన్నీ అన్నీ తెలుసు మాకు. ఒక ఓటు మాత్రం ఆయనకు పడదు. వారం రోజులు ఐదు గంటలకంతా మాకు పింఛని ఇస్తూ ఉన్నారు. వాళ్ళ దయ వల్ల ఇప్పుడు పింఛని మారిపోయింది. ఏడకి తీసుకోవాలని కూడా మాకు అర్థం కాలేదు. జగనన్న గెలిపించుకుంటాం, మళ్ళీ వారిని తెప్పించుకుంటాం. ఇది వాస్తవమైన మాట.
సార్ ఇన్ని దినాలు ఇంటి దగ్గర తెచ్చేసాను సార్ వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు అక్కడికే రమ్మంటాను, నేను పోలేను సార్. ఇదంతా ఇది ఇదంతా తెలుగుదేశం వాళ్ళు వచ్చి చేస్తాను నేను సార్. సార్ ఇంతకు ముందు వాళ్ళ తెచ్చేసాను నేను సార్. ఇప్పుడు ఆటికి రమ్మంటాను, నేను నేను పోలేను సార్. ఏం చేయాలి, భయం అవుతాను సార్.
అదే సార్, ఇన్నాళ్ళు వచ్చి వాలంటీర్లే ఇంటికాడ ఇస్తూ ఉన్నారు సార్. ఇప్పుడు నేను పట్టేకయ్యలే, వాడిని ఎత్తేకయ్యలే, అయ్యలే. ఇప్పుడు వాళ్ళ చంద్రబాబు చేసిన పనికి ఏమో రావద్దు ఇవ్వద్దు అని చెప్పుకున్నారంట. ఇప్పుడు ఇంటికాటికి వచ్చే పనిలే. ఇంక నేను ఎట్లా ఎత్తుకోవాలా, ఎట్లా ఎత్తుకురావాలా వాడిని? ఆటోలో కూర్చొని పెట్టాలన్నా కూడా ఇద్దరు మనుషులు పట్టాలా. ఏ మగవాడిని పట్టుకునేది? మా ఇంట్లో ఎవరు మగబిడ్డలు లేరు, ఎప్పొకడే.
ఏనా మీకు పెన్షన్ వచ్చిందా ఈసారి?
సార్ లేదు సార్, ఇన్ని దినాలు వాళ్ళ తెచ్చిస్తాను సార్.
ఆ,
ఇప్పుడు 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 టీడీపీ వాళ్ళు వచ్చి అక్కడికే అక్కడికే సచివాలయం దగ్గర రమ్మని అన్నాడు సార్.
ఆ, ఆ. మీ అమ్మ ఏడుంది?
మా అమ్మ మా అమ్మ కూలి కూలి నలిపోతుంది సార్.
ఈ అమ్మ మీ అమ్మ? ఆ. ఎట్లమ్మా ఇప్పుడు ఆయన ఎట్లా పిలుచుకొని పోతావు పింఛన్కి?
ఎట్లా వెళ్తుపోయేది సార్ నేను? ఈ పట్టల్లా ఎత్తల్లా కూర్చొని పెట్టాలా?
ఆ. ఇన్ని రోజులు వాలంటీర్లు వచ్చి ఇస్తున్నారు ఇక్కడ,
అవును సార్.
అవును సార్,
ఎన్నో తారీఖు ఇస్తాండ్రా?
బాగుండిందా?
ఒకటో తేదీ తెల్లారి కొన్ని తెచ్చేసాను సార్.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు పరిస్థితి?
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా సార్ వాళ్ళని రమ్మంటున్నారు, ఏం చేయాలి?
ఇంకేం చేయలే,
నువ్వు ఎట్లా పోతావు పాపము?
ఆటోకి ఇటు మాట్లాడుకుని పైసా వాళ్ళు ఇంకేం చేయాలి?
నువ్వు ఎట్లా నిన్ను ఆయన ఎత్తాలంటే ఎట్లమ్మా?
ఎట్లా ఎవరినన్నా అట్లా పట్టుకోను, ఏం చేసేదో ఏం.
ఎవరు చేయండి మీకు పింఛను రాకూడదు, ఇంటికి తే- తేకూడదు అని ఎవరు చెప్పిందే?
ఆయన టీడీపీ వాళ్ళే సార్.
టీడీపీ వాళ్ళ? ఎవరా టీడీపీ వాళ్ళ?
తెలుగుదేశం వాళ్ళు సార్.
తెలుగుదేశం వాళ్ళ దాన్ని వాలంటీర్లకి ఇవ్వద్దు అని.